నూజివీడు సీడ్స్ సంస్థ దేశంలో అత్యంత ఆదరణ ఉన్న నమ్మకమైన వ్యవసాయ కంపెనీ అని ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ పన్నెండు మెట్ల కిన్నెర కళాకారుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత దర్శనం మొగలయ్య చెప్పారు. రైతు సోదరులు నూజివీడు సంస్థ వారి N P nine three five nine nine సంధ్య వరి విత్తనాలను సాగు చేసి అధిక లబ్ధి పొందాలని సూచించారు. రైతులు బాగుండాలంటే N P nine three five nine nine సంధ్య వంటి మంచి విత్తనాలను ఎంచుకోవాలని తెలిపారు. దేశానికి రైతే రాజని అన్నారు. నల్గొండ జిల్లా అనుముల మండలం కొత్తపల్లి గ్రామంలో నూజివీడు సీడ్స్ లిమిటెడ్ నిర్వహించిన మెగా ఫీల్డ్ విజిట్ కార్యక్రమంలో మొగలయ్య పాల్గొన్నారు. N P nine three five nine nine సంధ్య వరి రకం విత్తనం పనితీరు, ప్రయోజనాల గురించి వివరిస్తూ పాటలు పాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక, చుట్టుప్రక్కల ప్రాంతాల రైతులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంట కాల వ్యవధి. ఇది మధ్యకాల వ్యవధి అంటారు దీన్ని. బాగా లేట్ ఉండదు, చాలా త్వరగా రాదు. ఇది మధ్యకాల వ్యవధి ఉంటుంది. చలికి తట్టుకుంటుంది. తర్వాత ఇప్పుడు చలి స్టార్ట్ అయింది, కొద్దిగా లేట్ వేసిన వాళ్ళు ఎవరు అనుంటే గినా ఇది చలికి తట్టుకుంటుంది. తర్వాత వేడి కూడా తట్టుకుంటది. ఎండాకాలం జనరల్గా ఏంటి అని అంటే బాగా ఎండకు వచ్చేసినప్పుడు ఏంటంటే దిగుబడి తక్కువ వస్తుంది, తర్వాత తాలు ఎక్కువ వస్తుంది అని చెప్పేసి చాలా మంది అట్లాంటి రకాలను వేయరు. సో మనదేంటంటే చలికి తట్టుకుంటుంది. ఇది ఎలా ఎట్లా ఉంది, చాలా పొడవుగా ఉంది. తర్వాత ఏంటి అని అంటే దీంట్లో తాళ అనేది ఎక్కడ కనిపిస్తలేదు. జనరల్గా సన్న రకాలు వేసి ఏంటి అంటే మనకు ముప్పై నుంచి ముప్పై రెండు బస్తాలు వస్తే దిగుబడి ఎక్కువ. కానీ ఈ రకం మాత్రం మనకు నలభై నుంచి నలభై ఐదు బస్తాల దిగుబడి వస్తుంది. తర్వాత వెయిట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వెయిట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత తినడానికి కూడా చాలా మంచి వెరైటీ ఇది.
లూజు వారి సంజ ఒడ్లు సంతోషమైన మంచిగా ఆడాలని చిన్న పాట పాడినా. లూజువీడి సంజ వేస్తే ఎంతో బరకత్ ఉంటుందంట. వారెవా లూజువీడి సంజ వాడే వారికి గుమ్ములు గర్సెలు నింతాయంట. లూజువీడి సంజ వాడితే లక్షలకు వస్తాయంట, గుమ్ములు గర్సెలు వస్తాయంట, పంట సానమంతదంట, బరకతు బాగా ఉంటుందంట, తెగులు కూడా రాదంట. ఒడ్ల కర్ర మంచిగా ఉంటుంది, అన్నిటికీ వాపుకుంటుంది, చలిగాలికి వాపుకుంటుంది, ఎండకు కూడా వాపుకుంటుంది. మంచి సంజ ఒడ్లు ఇవి పెట్టండి రైతులకంత దేశానికే వెళ్ళింది ఇది మార్కెట్టుకొచ్చి. రోజువారి సంజ చూడు, మంచి వడ్ల పంట ఇది, మంచి పంట వస్తున్నది. నూట ముప్పై రోజుల్లో పంట వస్తుంది కాబట్టి దేశమంతా పెడుతుంది, అందరు వింటున్నారు, అందరు పెట్టాలి. రైతులంతా పంట పెట్టి సంతోషంగా బతకాలి, మంచిగా ఉండాలి, సంతోషపడాలి. ఈ ఒడ్లు పెట్టిన వారు చాలా సంతోషంగా ఉండు.
నూజివీడు.
నూజివీడి కంపెనీ చూడు, మంచి ఒడ్లు వచ్చినాయి సంజన్. ఈ ఒడ్లు పంట చూడండి, నీ మంచి పంట వచ్చింది. అది ఒక్క కర్రకు జానెడు వస్తుంది. జానట్ల మూడు వందలు నాలుగు వందల వరకు వడ్డే ఉంటున్నాయి. మంచి పంట పెట్టండి, బరకతి చాలా ఉంటుంది, ఇత్తనం తూకం వస్తుంది, గింజ గట్టిగా ఉంటుంది, తిననీక బియ్యం వస్తుంది. ఇది మంచి పంట పెట్టండి, మంచి పంట చూడండి, బరకతి గల్ల ఒడ్లు ఇవి. సంజన మంచి ఒడ్లు బరకతి గల్లవి. చాలా సంతోషంగా మంచిగా ఈ పంట పెట్టి రైతులు మొత్తం బాగుపడాలని నమస్కారం, సంతోషం. నా పేరు మొగులయ్య.